మనిషి తొందరగా మరణించడానికి ఈ ఐదు పొరపాట్లే కారణాలు. ఏవి తెలుసుంటే అందరూ ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా నిలబడుతుంది. నమస్కారము. భగవంతుడు మనిషికి ఒక వంద సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చి ఉన్నాడు భగవంతుడు. కాని అందరూ వంద సంవత్సరాలు కొంతమంది బతుకుతున్నారు, కొందరు బ్రతకడం లేదు. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి వీడియోని లైక్ చేయండి. కొంతమంది తొంభై సంవత్సరాలకే మరణిస్తున్నారు, కొంతమంది ఎనభై సంవత్సరాలుగా మరణిస్తున్నారు, కొంతమంది డెబ్బై సంవత్సరాలకే చనిపోతూ ఉన్నారు, మరికొంతమంది అరవై సంవత్సరాలకే చనిపోతున్నారు. కారణం ఏమిటి? ఎందుకు అందరూ ఒక వంద సంవత్సరాలు బ్రతకడం లేదు? దీనికి సమాధానం మహాభారతంలో ఉంది. మహాభారతం అంటే సామాన్యం కాదు. మహాభారతం ఒక సముద్రం వంటిది. మహాభారతము మన జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. యమధర్మరాజు మనుషుల ప్రాణం తీసే పాసం చాలా శక్తివంతమైనది. యమధర్మరాజు ఆయనే అటువంటి సమాధానం చెప్తేనే చాలా బాగుంటుంది. అందుకే మహాభారతంలో ఆయనే సమాధానం చెప్పి ఉన్నాడు. ఎందుకు అందరూ మనుషులు కూడా వంద సంవత్సరాలు బ్రతకడం లేదు, ఎందుకు మధ్యలోనే చనిపోతున్నారంటే ఈ ఐదు కారణములు చెప్పాడు మహానుభావుడు. సాక్షాత్తు యమధర్మరాజుకు నమస్కరించి, స్వామి వినండి, తొందరగా మరణించడానికి ఐదు కారణములు ఉన్నాయి. వాటిలో మొదటిది దురాభిమానము. అంటే మానవుడిలో కలిగేటువంటి ఈర్ష. ఎదుటివాడు ఎదిగిపోతున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, నేను కట్టుకోలేకపోయాను. వాడు మంచి బట్టలు వేసుకున్నాడు, నేను వేసుకోలేకపోతున్నాను. ఆలోచించి ఆలోచించి వీడు తన ఎరుగుదలను విడిచిపెట్టేస్తాడు. దీనికి నీతి శాస్త్రంలో కూడా ఒక అద్భుతమైన శ్లోకాన్ని చెప్పి ఉన్నారు. చితి అంటే మనం చనిపోయేటప్పుడు పెడతారు కదా అగ్గి, అదన్నమాట. చింత అంటే మనసులో ఉన్నటువంటి ఆలోచన లేని శరీరాన్ని మాత్రమే కాల్చేస్తుంది. చింత అంటే ఆలోచన బతికున్నటువంటి శరీరాన్ని కాల్చేస్తుంది. ఎప్పుడు కూడా వాళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు భూములు కొంటూ ఉన్నారు, నేను ఇలాగే ఉండిపోతున్నారని వాళ్ల గురించి ఆలోచించి ఆలోచించి మన గురించి ఆలోచించకుండా మనము ఎలా ఎదగాలి, మనము ఆ స్థాయికి వెళ్లాలంటే ఏం చేయాలి అని మన గురించి ఆలోచించకుండా ఈర్ష్య ద్వేషాలతో ఆ చింత చేస్తూ మన ఆయుష్ని కోల్పోతూ ఉన్నాము. అలా ఆలోచించడం ద్వారా కూడా ఆయుష్ తగ్గిపోతుంది. ఎందుకంటే విపరీతంగా మాట్లాడినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసులు అంటే ఊపిరి ఎక్కువసార్లు తీసుకుంటాము, లెక్కించబడదు. ఎక్కువగా గాలి పీల్చుకుని గాలి వదిలేస్తే తొందరగా మన ఆయుర్దాయము అనేది ముగిసిపోతుంది, తొందరగా మరణిస్తాము. ఒకప్పుడు నూట యాభై సంవత్సరాలు, రెండు వందలు సంవత్సరాలు, మూడు వందలు సంవత్సరాలు బ్రతికినటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు శ్వాస మీద ధ్యాస దృష్టి పెడతారు. రెండవది ఎక్కువగా మాట్లాడటం. చాలామంది ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు.
అదేవిధంగా ఎక్కువ మంది ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. అలా మాట్లాడటం వల్ల పది మందిలో మనం చులకన అయిపోతాము. అంతేకాదు ఆయుష్ కూడా తగ్గిపోతుంది అని పురాణాలలో కూడా చెప్పి ఉన్నారు. అదేవిధంగా తెలుస్తుంది. మూడోది, దానము చేయకపోతే కూడా ఆయుష్ క్షీణిస్తుంది. దానం చేయకపోతే ఎందుకు ఆయుష్ తగ్గుతుంది అంటే దానము చేయడం ద్వారా మనకు కర్మ అనేది నశిస్తుంది. పెద్దలు ఆశీర్వాదంగా ఆరోగ్యాలతో ఉండండి అని వాళ్ళు ఆశీర్వదిస్తే తప్పకుండా ఆశీర్వాదం ఫలిస్తుంది. సంతోషంగా ఉండండి అని కూడా. ఎందుకంటే బ్రాహ్మణ ఆశీర్వాదం ఫలిస్తుంది కదా. అంతేకాదు మనం ఎవరికైనా వస్త్రదానం చేసిన, గోదానం చేసిన, భూదానం చేసిన మన కర్మ అనేది క్షీణిస్తుంది, ఆయుష్ అనేది పెరుగుతుంది. దానము చేయకుండా ఎప్పుడు మనమే బాగుండాలి అని లోభితనంతో ఉన్నట్లయితే ఆయుష్ అనేది తొందరగా క్షీణిస్తుంది. ఏమైనా తీసుకొచ్చామా, అసలు మనము అంతా దానం చేసేమని కాదు, మనకు సాధ్యమైనంత వరకు వేదాసాధలకు, పండితులకు, బ్రాహ్మణులకు అందరికీ కూడా ఏదో కొంతైనా మనం దాన ధర్మం చేసినట్లయితే కర్మ ఫలితం తగ్గుతుంది. నాలుగవది కోపం గురించి మన పెద్దలు అన్నారు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టం, బహు తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకం. సుమతి త్యాగరాజస్వామి కూడా చెప్తాడు, శాంతము లేఖను సౌఖ్యము లేదు అని చెప్పి. విపరీతంగా కోపం తెచ్చుకున్నప్పుడు టెన్షన్ ఎక్కువైపోతుంది, బీపీ పెరుగుతుంది. మనం కోపం చేసుకున్నప్పుడు చూడండి, అన్నం సరిగా తినలేము, నీళ్లు సరిగా త్రాగలేము. ఎవరిమీదైనా బాగా అరిచినప్పుడు మన నరాలన్నీ కూడా బిగబట్టవలసి వస్తుంది. అంతేకాదు ఇంట్లో పడుకుంటే ఆ టెన్షన్ ద్వారా ఆలోచన మన మనసులోకి వచ్చి మనం సరిగా నిద్రపోలేం. ఎప్పుడైతే అన్నము తినకుండా నిద్రపోకుండా ఉంటామో అప్పుడు ఆయుష్ అనేది తగ్గిపోతుంది. కాస్త కూడా ఓపిక ఉండదు. కనీసం ఒక ముప్పై నిమిషాలైనా వ్యాయామము, యోగా, మెడిటేషన్ చేసిన లైతే ఆయుర్దాయము అనేది పెరుగుతుంది. క్రోధము గురించి కూడా మహాభారతంలో చెప్పి ఉన్నారు. ఇక చిట్టచివరిగా ఐదవ కారణము మిత్రద్రోహము. మిత్రద్రోహం అంటే నమ్మకద్రోహం, స్నేహితులకు బంధువులకు ద్రోహం చేయడం. అంతవరకు మనము నరకంలో ఉండవలసి వస్తుంది. మనల్ని నమ్మినటువంటి వాళ్లకు ద్రోహం చేయకూడదు. కుతంత్రాలతో ఎప్పుడు మనసులో అవే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. మనం ఇలా మిత్రద్రోహం చేసి, బంధువుల్ని ద్రోహం చేసి మనం దేవుని పూజిస్తే మాత్రం దేవుడు ఎవరైతే నియంత్రిస్తారో వాళ్లు తప్పకుండా నిండు నూరేళ్లు బతుకుతారు అని ధర్మరాజు అంతటివారే చెప్పియున్నారు. కాబట్టి ఎందుకు ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నామంటే, మనం ఈ విషయాలన్నిటినీ కూడా అదుపులో పెట్టుకున్నట్లయితే, ఈ విషయాన్ని నియంత్రించినట్లయితే తప్పకుండా ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది, మన జీవితం కూడా బాగుంటుంది. ఎంత అద్భుతమైనటువంటి విషయాల్ని అందరి తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నారు. మీ అందరికీ సంపూర్ణ ఆయుష్ని ఆ యొక్క లక్ష్మి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీని సర్వేజన సుఖినోభవంతు.